నేను చాలా డెస్పరేట్గా క్యూఎన్ఏ కోసం వెయిట్ చేస్తున్నాను అండి, because I want to know what they have to say. But I only have to talk about three people. అది నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడిన ఒక ముగ్గురు గురించి. ఒకళ్ళు ఆ, మా రమేష్ గారు, మా ఈపీ మామయ్య, మన పెద్ద పింక్ ఎలిఫెంట్కి అంతకన్నా పెద్ద ట్రంక్ నువ్వు. ఎందుకంటే మా పింక్ ఎలిఫెంట్ యానిమేషన్లో ఒక ఎలిఫెంట్ నడుచుకుంటూ వస్తే దాని తొండం పైన సినిమా రీల్ ఉంటుంది అనమాట. సో నిజంగానే మా సినిమాని ఆయన భుజాల మీద వేసుకొని తీసుకెళ్లారు. Because నేను షూటింగ్కి వెళ్ళలేకపోయాను, నేను ఇంకో సినిమా షూట్ చేస్తున్నాను, నేను అమలాపురంకి వెళ్తే క్రౌడ్ ఎక్కువ వస్తున్నారు, చాలా రీజన్స్ తోటి నన్ను షూటింగ్కి రానివ్వలేదు ఈయన. బట్ స్టిల్ ఎంత బాగా మేనేజ్ చేశారంటే you all can see the result now. నాకు వచ్చిన గ్రేటెస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే మీరు పెట్టిన ప్రతి రూపాయి నాకు స్క్రీన్ మీద, అదొకటే కాదు, మీరు పెట్టిన ప్రతి రూపాయి స్క్రీన్ మీద కనిపిస్తుందంటే అది అలాంటి కాంప్లిమెంట్ రావడం as a production house we're feeling very grateful. So thank you so much. I hope you never leave us. You are never leaving us. That's it. And second person is Vamsi గారు. మీ గురించి మాట్లాడేశానండి. వంశీ గారు, thank you so much for trusting us, because this movie is going to get you great great returns, including us, including Jaya గారు and and you along with you, and you are you are going to make more content filled films. ఎందుకంటే మీరు ఇప్పటివరకు చేసిన ఫిల్మ్స్ కూడా చాలా గుడ్ వాల్యూస్ తోటి ఉన్న ఫిల్మ్స్, అండ్ committee kurrollu మీ లిస్ట్లో చేరడం I'm very happy. And third person is Ankit Koyya, my brother. AD <laughs> నాకు అంకిత్ చాలా ఇయర్స్ నుంచి తెలుసు. బట్ ఇలా ఎన్కే నా ఫ్రెండ్ దగ్గర ఒక కథ ఉంది, చాలా మంచి కథ, నువ్వు చేసినా చేయకపోయినా నువ్వు ఒకసారి విను అంటే సరే అని చెప్పి ఒక త్రీ మంత్స్ పోస్ట్పోన్ చేసామా అంకిత్? ఒక three months I was not feeling well, అది అది ఒక త్రీ మంత్స్ తర్వాత సరే ఇంత అడుగుతున్నాడు కదా విందామని విన్నా. And that's the one of the best decisions I took in my life to say okay to Ankit and listen to committee kurrollu. దాని తర్వాత నుంచి నేను అసలు వెనక్కి చూసుకోలేదు. So thank you so much. నాకన్నా ఎక్కువ ఈ కథని నమ్మింది ఎవరైనా ఉన్నారంటే అది రమేష్ గారు, అంకిత్, వాళ్ళిద్దరే. Thank you so much Ankit, not just for bringing this story to me but for being with me, నా పక్కన ఉన్నందుకు ఫర్ ఆల్ these months. ఫిజికల్గా లేడు పాపం, తను కూడా యాక్టర్ కాబట్టి తను కూడా షూటింగ్ చేసుకుంటున్నాడు. బట్ ఎప్పుడు కుదిరితే అప్పుడు he always used to come to office, give inputs on how to promote it and all. And last but not the least, ఒక మంచి సినిమా చేసి అది జనాల దాకా వెళ్ళకపోతే ఒక మంచి సినిమా చేసి వేస్ట్. అది జనాల దాకా తీసుకెళ్తున్న మీడియా వాళ్ళకి thank you, thank you, thank you so much. నిజంగానే ఒక మంచి సినిమా మేము తీసామన్న తృప్తి మాకు ఎంతైతే ఉందో అది కొంతమంది రివ్యూ రైటర్స్ రాస్తున్నారు నాకు సెకండ్ హాఫ్లో కొంచెం ఇలా అనిపించింది అని. మేము తొంభై శాతం మంది కో మేము వంద శాతం మంది కోసం సినిమా తీయలేం. అందులో తొంభై తొమ్మిది మందికి నచ్చింది, ఒక పర్సెంట్కి ఆన్సర్ నేను ఇప్పుడు మీరు అడిగే క్వశ్చన్స్లో ఇస్తాను. బట్ ఇది చెప్తున్నా, ఎమోషన్లో మర్చిపోయా. యా, సో ఆ రివ్యూ రైటర్స్కి కింద ఆడియన్స్ ఎంత సపోర్ట్ చేస్తారంటే committee kurrollu became a people's film and I'm so happy, so happy. ఒక జనాల సినిమా అయిపోయింది ఇది. ఎందుకంటే ఎవడైనా కొంచెం తక్కువ చేసి మాట్లాడుతున్నా కూడా అసలు నీకు సినిమా చూడడం వచ్చా, ఇది ఎలాంటి సినిమానో తెలుసా, ఎందుకంటే వాళ్ళ మేము మేము రిప్లైలు కూడా ఇవ్వాల్సిన అవసరం పడలేదు. ఎందుకంటే జనాల కింద కమెంట్స్లో కొట్టేసుకుంటున్నారు ఎంత మంచి సినిమా తెలుసా అని. So we're I'm so happy that we made such a good film and we're getting such brilliant response. ఇది ఇంకా వీకెండే, so it's going to go ఇంకా హై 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 వెళ్ళిపోతుంది. And team, we made it. <laughs> Thank you so much.